ఇక్కడ శంఖాలు, శంఖం ఉంటుంది కదా, శివుడు స్వరూపమైన శంఖం ఉంటాయి కదా, ఆ శంఖం ఇక్కడ దొరుకుతాయంట ఎక్కువ. ఆ కారణం చేత మేము ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా మందికి దొరికే కూడాను. ఇప్పుడు నేను శంఖాన్ని వెతుకుతున్నాను చూడండి. నిజంగా దేవుడిని నమ్ముకొని వచ్చాను శంఖం దొరకాలని. ఇప్పుడు నేను కష్టపడతాను, కష్టపడితే మాత్రం తప్పనిసరిగా విలువ ఉంటుంది, దొరుకుతుంది కూడాను, నాకు నమ్మకం అయితే ఉంది. నేను ఇప్పుడు చూడండి వెతుకుతాను. చిన్నవి అన్నీ ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చిన్నవి దొరికాయి, చిన్నవి దొరుకుతాయి కానీ పెద్దవి దొరకట్లేదు. చిన్నవి మనకు అవసరం లేదు, అక్కడ పెడుతున్నాను. ఇగోండి ఇగోండి బా, ఇక్కడ ఉందా బా, ఇగోండి దొరికిందా? ఓకే దొరికింది చూడండి. నిజంగా చెప్పాం కదా, కష్టపడితే మాత్రం తప్పనిసరిగా ప్రతిఫలం అనేది ఉంటుంది. దేవుడు అది ఎప్పుడో చెప్పాడు. చాలా మందికి దొరికాయి అనమాట ఇక్కడ, చాలా మందికి దొరికాయి. అదే కారణం చేత నేను వచ్చాను. చూసారా శంఖము, చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ శంఖము. ఇప్పుడు చూడండి, నేను శంఖాన్ని పూరిస్తాను, ఎలా ఉంటుందో చూద్దాం. నాచు పట్టింది, మొత్తం క్లీన్ చేద్దాం అనండి. ఇది ఉంటే పరమేశ్వరుడు ఉన్నట్టేనట, అంత అద్భుతమైంది అనమాట ఈ శంఖం. చూసారా చూడండి. నిజంగా నాకు ఈ శంఖం దొరకడం నిజంగా నేను పూర్వజన్మ సుకృతం చేసుకున్నాను అనమాట. ఇది నాకు ఒక నిధి అనమాట, ఈ పరమేశ్వర శంఖం. కాబట్టి ఇది నేను తీసుకెళ్ళి పూజా మందిరంలోనే చాలా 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 భద్రంగా నేను దాచుకుంటాను. ఇప్పుడు చూడండి శంఖాన్ని పూరిస్తాను. నాకైతే శంఖం అయితే ఊదం అయితే అసలు రావట్లేదు, ఇంకోసారి ట్రై చేస్తాను. నిజంగా ఇది ఎలా ఊదాలో కూడా అసలు నాకు తెలియడం లేదు. ఇది ఎలాగ నిజంగా చాలా వరకు నేను చూశాను బయట గట్ట, చాలా మంది నిజంగా చాలా అద్భుతంగా ఊదుతారు. ఇదైతే నాకు ఊదడం రావట్లేదు. ఇప్పుడు నేను శివనామాన్ని జపిస్తాను, జపించి అప్పుడు ప్రయత్నిస్తాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడైతే ప్రయత్నిస్తాను సంకల్పంగా లోపల దేవుడిని స్మరించుకొని ఇప్పుడు ఊదుతాను. చూడండి ఎలా వస్తుంది.
రీసౌండ్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో నిజంగా. రీసౌండ్ చాలా బాగా వస్తుంది సౌండ్ మాత్రము. ఇది నిజంగా శంఖం అంటే సామాన్యం కాదు. నిజంగా పరమేశ్వరుడు దీంట్లో నిజంగా లీలమై ఉంటాడు అంటారు. నిజంగా ఇది వాస్తవము. చూసారా ఎంత ఎంత అద్భుతంగా వాటర్ వస్తుందో. మళ్ళీ ఒకసారి ఊదుతాను, చాలా సరదాగా ఉంది నిజంగా. రీసౌండ్ భలేగా వినడానికి మాత్రం చాలా మత్తుగా ఉంది. ఇక్కడ ఊతుంటే అక్కడ సౌండ్ వస్తుంది, అంత అక్కడ సౌండ్ వస్తుంది చూడండి. నిజంగా వినడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది నిజంగా. నిజంగా ఇది నిజంగా ఈ స్వచ్ఛమైన ప్రదేశం. నిజంగా ఈ శంఖాలు చాలా దొరికి మీకు కావాలంటే మా గ్రామం కుమిరి గ్రామం రండి, ఈ ప్రదేశంలో వెతకండి, తప్పనిసరిగా మీకు దొరుకుతాయి. కుమిరి గ్రామం అనమాట. మీకు నిజంగా నేను మీకు ఎతికి పెడతాను. దొరకవు ఎవరికి సామాన్యంగా దొరకవు, దొరికితే నేను గ్యారంటీ ఇవ్వను. తప్పనిసరిగా మీరు వస్తే మాత్రం ఇగో మొత్తం ఇది అంతా ఇసుక ఎడారే కాబట్టి ఇసుకే కాబట్టి దొరకచ్చు, ప్రయత్నిస్తే దొరకచ్చు మ్యాక్సిమం. మీరు రండి, వచ్చి పక్కగా వెతకండి, దొరుకుతాయి. మీ చుట్టుపక్కల ఎక్కడెక్కడ అందరూ ఉన్నలో గోవాలో అటు ఇటు వెళ్ళిపోతారు, అంతా వేస్ట్. ఇక్కడికి రండి, అంత ప్రశాంతంగా ఉంది. ఇది ఒక ఆహ్లాదకరమైంది అనమాట. చాలా చాలా ఆనందంగా ఉంది నిజంగా. ఈరోజు శంఖం దొరికింది. మా ఇంటికి తీసుకెళ్ళి దేవుడి గుడిలో దీన్ని భద్రంగా దీన్ని జాగ్రత్త దాస్తాను. దేవుడి గుడిలో భద్రంగా చాలా జాగ్రత్త దీన్ని దాస్తాను. శంఖం అంటే సామాన్యం కాదు, అది పరమేశ్వరుడు అంశంలో పుట్టిన వాళ్ళకి మాత్రమే దొరుకుద్ది. అది నిజంగా వాళ్ళని పరమేశ్వరుడు అని అంటారు అనమాట. ఎవరంట ఎవరంట నన్ను కనిపెట్టింది, వాడు ఎక్కడున్నాడు, వాడు ఎవ్వాడు మీకు తెలుసునా? తెలిసే ఒకసారి చెప్పండమ్మా. మీ.